యాంత్రిక జీవన విధానంలో ప్రతిరోజు ఎంతో బిజీగా ఉంటున్నారు మనుషులు. ఉదయం లేచిన నుండి సాయంత్రం పడుకునే వరకు ఎన్నో టెన్షన్స్, ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి జీవన విధానంలో పెద్దలే కాకుండా పిల్లలు కూడా స్కూల్స్, చదువు, ర్యాంక్స్ అంటూ పిల్లలపై అధిక భారం మోపుతున్నారు. అలాగే చిన్న పిల్లలు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ లేకుంటే ఇంట్లో ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిన విషయం. వీటన్నిటిని ఉపశమనం కలగాలంటే వీకెండ్లో సాయంత్రం పిల్లలు తీసుకొని Karimnagar లోని లిటిల్ park వెళ్ళండి. ప్రపంచాన్ని మైమరిపించే పార్కును ఇక్కడ నెలకొల్పారు. ఇక్కడ చిన్నపిల్లలు మరియు పెద్దవాళ్ళు ఆడుకోవడానికి బాస్కెట్బాల్, వాలీబాల్, క్రికెట్, టెన్నిస్, ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా వివిధ రకాలైన గేమ్స్ ఇక్కడ తక్కువ ధరకే పిల్లల కోసం అవకాశం కల్పిస్తుంది లిటిల్ park యాజమాన్యం. పిల్లల ఆనందం కోసం జిల్లాలో రామ్నగర్లోని లిటిల్ park పేరుతో మంచి పార్కును సెట్ చేశారు. గేమ్స్తో పాటు ఇక్కడ ఫుడ్ కోర్ట్, చిన్నపిల్లల ఫోటోషూట్ కోసం పోలీస్ జైల్, ఎడ్ల బండి, ఆసుపత్రి, డ్రమ్స్, పియానో, ఇతర రకాలైన వెరైటీస్ను పార్కులో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కరికి 100 రూపాయల చొప్పున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ park తెరిచి ఉంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా box cricket, volleyball court, shuttle court కూడా అందుబాటులో ఉన్నాయి. బర్త్డే పార్టీస్, వీకెండ్ పార్టీస్ కోసం తినడానికి సంబంధించిన మంచి రెస్టారెంట్ కూడా ఉన్నది. సరదా సాయంత్రంలో ఇక్కడికి వెళ్ళండి, ఆటలు ఆటలకే ఆనందం ఆనందం పొందవచ్చు. ఈ park నగర నడిబొడ్డున ఉండడంతో సాయంత్రం పిల్లలతో పాటు పెద్దలు కూడా వచ్చి చాలా ఎంజాయ్ చేస్తున్నారని యాజమాన్యం అంటుంది.